నమస్తే, welcome to fast news. నేను అఖిల్. ముందుగా న్యూస్ అప్డేట్ చూద్దాం. జమిలి ఎన్నికల మీద కేంద్ర ప్రభుత్వం ఎంతటి పట్టుదల మీద ఉందన్నది అందరికీ తెలిసిందే. 2014లో కేంద్రంలో narendramodi ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జమిలి ఎన్నికల మీద కసరత్తులు చేస్తూనే ఉంది. అది కాస్త 2024 ఎన్నికలకు ముందు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేయడం దాకా సాగింది. ఇక ఇప్పుడు చూస్తే జమిలి ఎన్నికల బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టింది. దాని మీద జాయింట్ పార్లమెంట్ కమిటీ కూడా ఏర్పాటు చేసింది. బహుశా ఈ పార్లమెంటు బడ్జెట్ సెషన్ నాటికి జేపీసీ నివేదిక వెలువడనుంది అని భావిస్తున్నారు. అదే సమయంలో జమిలి ఎన్నికల బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టి నెగ్గించుకోవాలనేది కూడా కేంద్ర ప్రభుత్వం వ్యూహంగా ఉంది. ఈ నేపథ్యంలో 76వ గణతంత్ర వేడుకల సందర్భంగా ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి మాట్లాడుతూ జమిలి ఎన్నికల ద్వారానే దేశంలో సుపరిపాలన సాధ్యమని అన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక వల్ల అనేక లాభాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. జమిలి ఎన్నికల వల్ల పాలనలో సుస్థిరతతో పాటు ఆర్థిక భారాలు తగ్గించడం జరుగుతుందని అన్నారు. జమిలి ఎన్నికలు సుపరిపాలనకు కొత్త నిర్వచనం ఇస్తాయని ఆమె చెప్పారు. భారత్ లాంటి దేశాలకు జమిలి ఎన్నికల వల్ల ఎంతో మేలు జరుగుతుందని కూడా రాష్ట్రపతి చెప్పడం జరిగింది. దీనిని బట్టి చూస్తుంటే జమిలి ఎన్నికల బిల్లు ఈ బడ్జెట్ సెషన్లోనే పార్లమెంటు ముందుకు వస్తుందని అంటున్నారు. లోక్సభలో BJP కి మెజారిటీ ఉంది. అయితే మూడింట రెండు వంతులు అంటే మరి కొన్ని పార్టీలను కలుపుకొని పోవాలి, ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మహారాష్ట్రలో ఎన్నికల అనంతరం అక్కడ శరద్ పవార్ ఎన్సీపీ నుంచి, అలాగే ఉద్ధవ్ థాక్రే శివసేన నుంచి ఎన్డీఏకు అనుకూల సంకేతాలు వస్తున్నాయని అంటున్నారు. ఈ రెండు పార్టీలకు పార్లమెంటులో ఎంపీల పెద్ద సంఖ్యలో ఉన్నారు. అదేవిధంగా చూస్తే కనుక రాజ్యసభలో అనేక పార్టీల మద్దతు కోరుతున్నారు. ఇక వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. ఆ పార్టీ ఎంపీలను తమ వైపునకు తిప్పుకునే ప్రక్రియ కొనసాగుతుంది. ఇవన్నీ చూసుకున్నప్పుడు జమిలి ఎన్నికల గురించి రాష్ట్రపతితో కేంద్ర ప్రభుత్వం చెప్పించింది అంటే ప్రభుత్వ ప్రయారిటీలలో అది ముందు వరుసలో ఉందని అంటున్నారు. మొత్తానికి జమిలి ఎన్నికల బిల్లు ఈ సెషన్లో ఆమోదం పొందితే ఆ మీదట చాలా కసరత్తు కూడా ఉంది అని అంటున్నారు. 2029లో షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు నిర్వహించినప్పుడు అయినా జమిలీ విధానం ప్రవేశపెట్టాలి అంటే ఇప్పటి నుంచే కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు ఆమోదం పొందేలా చూసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు.